T S M six న్యూస్కి స్వాగతం. రంజాన్ పవిత్ర మాసం పురస్కరించుకొని ఈ నెల ఇరవై నాలుగవ తేదీ సాయంత్రం ఐదు గంటలకు పటాన్ చెరు పట్టణంలోని జిఎంఆర్ కన్వెన్షన్ సెంటర్లో ఇఫ్తార్ విందు ఏర్పాటు చేసినట్లు పటాన్ చెరు శాసనసభ్యులు గూడెం మహిపాల్ రెడ్డి తెలిపారు. గురువారం ఉదయం క్యాంపు కార్యాలయంలో ఏర్పాటు చేసిన సమావేశంలో నియోజకవర్గ పరిధిలోని ముస్లిం మత పెద్దలు, ప్రజాప్రతినిధులతో కలిసి ఇఫ్తార్ విందు ఏర్పాట్లపై సమీక్ష సమావేశం నిర్వహించారు. అనంతరం ఇఫ్తార్ విందు ఆహ్వాన పత్రికను విడుదల చేశారు. ఈ నెల ఇరవై నాలుగవ తేదీన ఇఫ్తార్ విందు నిర్వహించేందుకు నిర్ణయించినట్లు తెలిపారు. ఈ సమావేశంలో రామచంద్రపురం కార్పొరేటర్ పుష్ప నగేష్, అమీన్పూర్ మున్సిపల్ మాజీ చైర్మన్ తుమ్మల పాండురంగారెడ్డి, గుమ్మడిదల మాజీ జెడ్పీటీసీ కుమార్ గౌడ్, ఎం ఏఎంసీ మాజీ చైర్మన్ విజయ్ కుమార్, దశరథ్ రెడ్డి, విజయ్ భాస్కర్ రెడ్డి, షేక్ హుస్సేన్, అఫ్జల్, లియాఖత్, హమీద్, అజ్మత్, మోసిన్, మొయిరాజ్ ఖాన్, షకీల్ తదితరులు పాల్గొన్నారు.
మార్చి ఒకటో తారీఖు నుంచి మైనారిటీ సోదరులు సోదరులు కానీ సోదరిమణులు కానీ పిల్లలు కానీ ఒక పవిత్ర మాసంను, ఈ రంజాన్ మాసంను వాళ్ళు పవిత్రంగా ఒక్క పొద్దులు ఉపవాసాలు ఉంటూ ఆ భగవంతుణ్ణి స్మరించుకుంటూ మనము మన ప్రాంతంగా ప్రాంతమంతా సుభిక్షంగా ఉండాలని చెప్పి ప్రార్థనలు చేస్తూ ఉంటారు. వారికి ఎప్పటికీ ఇఫ్తార్ విందు ఇచ్చే విధంగా ఈ సంవత్సరం గిట్ట జిఎంఆర్ కన్వర్షన్లో ఇరవై నాలుగు మార్చి సోమవారం నాడు నియోజకవర్గ స్థాయి లెవెల్లో మైనారిటీ సోదరులకు వాళ్ళకు కలిసి ఉండే హిందూ సోదరులు గిట్ట వచ్చి ఆ ఇఫ్తార్ విందుని విజయవంతం చేయాలని చెప్పి నేను మైనారిటీ సోదరులను, నియోజకవర్గ ప్రముఖులను అందరినీ కోరడం జరుగుతూ ఉన్నది. ఎందుకంటే రెండు వేల ఒకటి నుంచి నేను మండల ప్రెసిడెంట్ ఉన్నప్పటి నుంచి ఈ ఇఫ్తార్ విందు అనేది కొనసాగిస్తూ ఉన్నాం. ఇరవై నాలుగు సంవత్సరాల నుంచి ఈ కార్యక్రమం చేపట్టి మైనారిటీ సోదరులకు ఇఫ్తార్ విందులో పాల్గొని హిందువులు, ముస్లింలు, సిక్కు, సాయి సోదర భావంతో నియోజకవర్గంలో ఒక ఎం ఎంపీటీసీగా, మండల ప్రెసిడెంట్గా, మూడుసార్లు శాసనసభ్యునిగా ప్రజల ఆశీర్వాదంతో ఎక్కడ మత కలహాలు లేకుండా ఈ నియోజకవర్గాన్ని ప్రజల ఆశీర్వాదంతో ముందుకు తీసుకుపోవడం జరుగుతూ ఉంది. రాబో కాలంలో గిట ఇదే పద్ధతిలో ఒక మంచి సాంప్రదాయాన్ని, పటాన్చెరు నియోజకవర్గం అంటే ఒక మినీ ఇండియా, ఒక మినీ భారతదేశం. ఎందుకంటే అన్ని రాష్ట్రాల వాళ్ళు ఇక్కడ ఉన్నారు, అన్ని మతాలు, అన్ని కులాలు, అన్ని ప్రాంతాల వారు మన దగ్గర ఉన్నారు. వాళ్ళందరినీ వారి వారి పండుగలను గౌరవిస్తూ, వారిని గౌరవిస్తూ ఈ కార్యక్రమాలు చేపట్టడం జరుగుతూ ఉన్నది. తప్పకుండా ఈ ఇరవై నాలుగు తారీఖు నాడు సోమవారం నాడు జిఎంఆర్ కన్వర్షన్లో అందరూ పాల్గొని ఇఫ్తార్ విందులో పాల్గొని మీరు అందరూ విజయవంతం చేయవలసిందిగా మైనారిటీ సోదరులను, ముఖ్యంగా రోజుదారు సోదరులందరినీ ప్రత్యేకంగా కోరడం జరుగుతూ ఉంది. సివిల్ వాళ్ళు గిట మన నియోజకవర్గ ప్రముఖులు అందరి గిట పాల్గొని ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయవలసిందిగా నేను మనవి చేస్తా ఉన్నా. Thank you.